మీరు అందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. ముందుగానైతే అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఇగో ఇవాళ అయితే నేను చిక్కుడుకాయ కూర వండుతున్నా. చిక్కుడుకాయ కూరలో రెండు టమాటాలు వేసి వండుకుంటే కమ్మగా ఉంటుంది. చిక్కుడుకాయ ఇది మనకు, ఇది వెనకటి చిక్కుడుకాయ. ఈ చిక్కుడుకాయ ఇప్పుడు దొరుకుతలేదు. అది ఇంత ఇంతున్నది, పొడుగు చిక్కుడుకాయ ఉన్నది. ఇది గర చిక్కుడు అంటారు. ఈ గర చిక్కుడుకాయ వండుకుంటే కమ్మగా ఉంటుంది కూర. ఈయన గుడ్ల చిక్కుడు అని అంటారు. ఇందులో గింజలు, ఈ పొట్టు వండుకుంటే కమ్మగా ఉంటుంది. ఈ చిక్కుడుకాయ ఏడ దొరుకుతుంది ఇప్పుడు? ఎక్కువ దొరుకుతూనే లేదు.
మీ అమ్మోళ్ళ ఇంటికి పోయి తెచ్చినవా?
నిన్న మా తమ్మునోళ్ళ ఇంటికి పోయినుల్లా. మా తమ్మునోళ్ళ ఇంటికి పోతే మా మరదలు ఆడోటి ఈడోటి అంతా పేనే పారింది. ఆడోటి ఈడోటి ఏరితే ఇగో ఇంత అయింది. ఇగో ఇది తీసుకొచ్చిన. ఇంట్లో కొంచెం ముదిరింది, కొద్దిగా లేత కూడా ఎగ్గిసొంటిదో గింజలతో సహా తుంచేసుకోవచ్చు. ఎగ్గి ఉంటాయి కదా, ఇక ఇవి గింజలు ఒలిచి వేసుకోవాలి. ఈ తోలు వారేయాలి. ఇగో ఇట్లా. ఇది నేను ఎండిన కారం వేయకుండా పచ్చిమిరపకాయలు కచ్చపిచ్చ దంచి కూర వండుతా, కమ్మగా ఉంటుంది. ముందుగా అయితే దీన్ని తుంచుతానా. ఇక అయిపోయింది చిక్కుడుకాయ తుంచుడు. ఇగో ఇట్లా తుంచుకోవాలి. ఎక్కువ ఇంట్లో మంచిగా గింజలే కనబడుతున్నాయి. పలక చీరాల కాయను ఎప్పుడు కానీ చిక్కుడుకాయ ఇలా గింజలు ఉన్నా లేకున్నా ఇది పలక చీరి ఉంచుకోవాలి, ఎందుకంటే ఇంట్లో పురుగులు ఉంటాయి. ఇక ఇప్పుడు దీన్ని ఉడకబెడతా. ఉడకబెట్టుడు కూడా శాంచేపు ఉడకబెట్టా, ఓ 2 నిమిషాలు అట్లా పొంగు కిందికి మీదికి పొంగు వస్తుంది అనేదాకా మసల పెడతా గంతే. తర్వాత దీంతో శాంచేపు ఉడకబెడితే ఈ పక్క మెత్తగా ఉడికి గుజ్జు గుజ్జు అవుతుంది కూర. ఇప్పుడు ఉడకబెడతాను, పొయ్యి అంటు పెట్టిన. కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి, బాగా పోయద్దు నీళ్ళు నిండుగా. ఇవైతే సరిపోతాయి నీళ్ళు. ఇట్లనే పోసి ఉడకబెట్టుకోవాలి మంచిగా. ఇగో నేనైతే ఇవి వేస్తాను పచ్చిమిరపకాయలు. ఇవి గింతగంత లెక్కలేదు, ఎవరి కారం తినే తగ్గట్టు వాళ్ళకు. నాకైతే ఇవి సరిపోతాయి. రెండు టమాటాలు ఎత్తా కాబట్టి కారపొడి ఎత్తలేను, అందుకని ఇగో రెండు ముక్కలు చేసిన. ఇలా చిన్న రోలు కదా, దాంతో దాంట్లో అటు ఇటు పోతుంది.
అంటే కారపొడి ఏవా అమ్మ కూరలు ఇక?
వేయను ఇక.
మొత్తం పచ్చిమిరపకాయలతోనేనా?
పచ్చిమిరపకాయలతోనే బిడ్డ, కమ్మగా ఉంటుంది చిక్కుడుకాయ కూర. ఎండిన కారం ఎత్తే కొద్దిగా ఈ పచ్చిమిరపకాయలు వేసినంత టేస్ట్ ఉండదు.
ఉండదా?
కొద్దిగా నేను గల్లుప్పు ఎత్తాను. ఇది కూడా కొద్దిగా వేసుకుంటే దంచాలి, లేకుంటే అంతా దంచుతా అంటే నీళ్ళు ఊరుతుంది. ఉప్పు వేసి దంచుతా అంటే కొద్దిగా ఎనగలిచినట్టు. ఇక అయిపోయింది ఇది. పచ్చిమిరపకాయలు ఇగో ఇట్లా దంచిన నేను. అన్నీ ఒక్కసారి పట్టాయి కాబట్టి రెండు సార్లు దంచిన, ఒకసారి ఇన్నేసి ఒకసారి ఇన్నేసి. ఇట్లా దంచుకోవాలి పూర్తిగా మెత్తగా కాకుండా. ఇది పక్క పెడతా ఇప్పుడు. చిక్కుడుకాయ ఇగో ఇట్లా ఉడికింది. ఇంత మందమే ఉడికించుకోవాలి దీన్ని, ఇక బాగా మెత్తగా ఉడికించుకోవద్దు. ఇప్పుడు ఇది మొత్తం ఇలా ఎసరు లేకుండా వంచుతున్నా.
ఇట్లా ఉడికించుకోవాలి. సరే, ఇక కూర వండుతా ఇది. ఒక ఎల్లిగడ్డ పొట్టు తీసిన, వెల్లుల్లిపాయలు, ఒక గడ్డ అది, ఒక చెంచాడు అంతా జీలకర్ర. మనం ఇప్పుడు చిక్కుడుకాయ టమాటా ఇట్లా వండుకున్నప్పుడు ఎల్లిగడ్డలు కచ్చపచ్చ దంచేసుకుంటేనే కమ్మగా ఉంటుంది కూర. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఉంటుంది కదా ఎట్లాగ మన ఇంట్లో, అల్లం ఎల్లిగడ్డ వేసుకునే దానికంటే అప్పుడప్పుడు ఈ ఎల్లిగడ్డ పొట్టు తీసుకొని మంచిగా అప్పటిదప్పుడు దంచేసుకుంటే కమ్మగా ఉంటుంది కూర. ఇక్కడ ఎల్లిగడ్డ దంచి పక్క పెట్టిన, రెండు టమాటాలు తీసుకున్నా. ఈ రెండు టమాటాలు కంపల్సరీ వేయాలండి, అయితేనే మంచిగా గింజలు ఉన్నాయి కదా, పుల్ల పుల్ల కమ్మగా ఉంటుంది కూర. పచ్చికారం ఎత్తున్నా కదా. ఒకటి ఉల్లిగడ్డ తీసుకున్నా చిన్నపాటిది. ఇప్పుడు ఇవి కొత్త చిన్న కట్ చేసుకోవాలి, ఇవి పెద్ద ముక్కలు కాకుండా. ఇప్పుడు కూర వండుతాను నేను. ఈ పావుతో 2 పావులు నూనె పోసిన. నూనె కాలింది, కొద్దిగా పోసుకు జీలకర్ర ఎత్తాను. ఇప్పుడు ఉల్లిగడ్డ ముక్కలు వేస్తాను. ఒక రెండు ఎండిన మిరపకాయ కట్ చేసి వేస్తాను. ఇప్పుడు ఒక చెంచాడంతా పసుపు ఎత్తాను. పసుపు వేసిన కదా, ఇప్పుడు ఇగో ఈ దంచిన కారం ఈ పోసులో వేసి కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేపుతా. కొద్దిసేపు ఇది కూడా చాలాసేపు వేయించుకోవద్దు ఇలా, మళ్ళీ అది వేరే టేస్ట్ వస్తుంది కూర. ఇప్పుడు దంచిన ఎల్లిగడ్డ ముద్దుతాను. ఇప్పుడు కొద్దిగా పచ్చివాసన పోయేదాకా పోయింది కదా, ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కలు వేస్తున్నా. ఇవి గోలుతాయి కదా, ఇప్పుడు టమాటా ముక్కలు వేస్తాను. చిన్న కట్ చేసిన అయితే ముందుగానే నేను టమాటా ముక్కలు వేసి కలిపితే కొంచెం గుడ్డు గుడ్డు అయినాక వేస్తుంది కదా అని మీరు అనుకోవచ్చు. చిన్న కోసిన ఏం కాదు, కొద్దిగా నూనెలా చిక్కుడుకాయ ముక్కలు గోలందని నేను ముందుగా వేసిన, ఉడకబెట్టినాయి కదా అవి. ఇప్పుడు ఇవి కూడా మళ్ళీపోతాయి, కుళ్ళు కుళ్ళు అయిపోయి ఇలా పెడతానా.
ఉప్పు తక్కువనే వేసిన నేను. పచ్చిమిరపకాయలు దంచేటప్పుడు కొద్దిగా దొడ్డు ఉప్పు వేసి దంచిన కదా, అందుకనే కొద్దిగా తక్కువ వేసిన. ఇప్పుడు మూత పెడతా నేను. సన్న మంట మీద ఉడికించుకోవాలి దీన్ని. చిన్నగా ఉండాలి మంట. ఈ నిప్పుకల మీదనే ఉడుకుతుంది ఆ కూర, ఇక అడుగంటుకోకుండా మంచిగా. ఇక కూర ఉడికింది, ఇంత మంచిగా ఉడికింది కూర. ఇప్పుడు ఇక అడుగు అంటుకోలేదు. అది టమాటా కూడా ఏ ఒక్క కావక్క నిలవలేదు చూడు, మంచిగా మెత్తగా అయింది ఇట్లా, మంచిగా ఉడికింది. అమ్మ కొద్దిసేపే ఉడకబెట్టింది కదా, మరి గింజలు ఉడికినాయి అని మీకు డౌట్ రావచ్చు. ఇక ఉడుకుతుంది. ఇప్పుడు ఇలా కొత్తిమీర ఎత్తాయి. ఇక కొత్తిమీర వేసి దించుడే. ఇక దించుతాను కూర. అన్నం తింటానా? అన్నం తినే టైం కూడా అయింది. కూరని చూస్తేనే ఊరీలు పుడుతున్నాయి. కడుపు నిండా తింటా. నాకు చిక్కుడుకాయ కూర అంటే ఇష్టం ఉల్లా. ఉప్పు కూడా సరిపోతుంది ఇది. నేను పచ్చిమిరపకాయలు దంచేటప్పుడు వేసిన కాబట్టి ఆ ఉప్పు సరిపోతుంది నాకు. కారం కొద్దిగా ఎక్కువ తినట్లు అంటే ఇంకో రెండు పచ్చిమిరపకాయలు వేసుకోండి. మాకైతే సరిపోయింది ఇది. మంచిగా ఉన్నది కూర. ఈ గనసిక్కుడుకాయ అనేది ఎక్కడైనా మార్కెట్లో దొరికితే గనసిక్కుడుకాయ తెచ్చుకొని, మంచిగా గుడ్డు గుడ్డు ఉంటుంది చిక్కుడుకాయ, గింజలతో తెచ్చుకొని ఇట్లా వండుకోండి. అమ్మ అండింది మస్తున్నది కూర అని మీరు అనకపోతే చూడండి. సరేనా? మరిగా ఉంటా. లైక్ అయితే చేయండి, లైక్ చేస్తలేరు. బాయ్.